శ్రీశైలం శ్రీ శ్రీ శ్రీశైలం మల్లికార్జున స్వామి మల్లమ్మ కన్నీరు ఇది. మల్లమ్మ ఒక శివుని భక్తురాలు. ఇద్దరు భార్యాభర్తలు విత్తనం వేస్తున్నారు. ఇక్కడ సన్నివేశం అదే విత్తనం వేస్తున్నది. మల్లమ్మ కన్నీరు అనేది శ్రీశైలం నుంచి దెంకి సైడ్లో ఉంటుంది. విత్తనం వేసిన సన్నివేశం ఇది. చూడండి మల్లమ్మది. అంగో ముంగల అలా భర్త నాగాలి వేసుకుంటూ పోతే ఇంకా మల్లమ్మ భక్తురాలు, శివయ్య భక్తురాలు. ఇంకో ఇక్కడ శివునికి తపస్సు చేసి ప్రత్యక్షమైండు. ప్రత్యక్షమై శివుడు వరం ఇచ్చిండు ఇక్కడ. చూడండి మల్లమ్మ శివుని భక్తురాలు, ప్రత్యక్షమైన శివుడు ఆమె భక్తికి మెచ్చి. బోలో శంకరుడు, ఓం నమ శివాయ. చూడండి మల్లమ్మ, ఈ శివయ్య. ఇది నేను అలా ఉన్న సన్నివేశంలో ఉన్నాను. ఇవి ఆవులు, ఆవుల కాడ మలుపుతున్నది మల్లమ్మ. ఇవన్నీ ఆవులు ఆమెవే. ఇంకో ఇక్కడ ఆవుల కాడ చూడండి. ఇంకో ఇక్కడ అదే ఆవుల కాడ కట్టెలు పట్టుకొని రాయి పట్టుకొని ఆవులను మలుపుతున్నది శ్రీశైలంలో. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.